Kolluru వెలుమలలో best flat కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు veterinary and animal husbandry department నుంచి అడిషనల్ డైరెక్టర్ మల్లీశ్వరి గారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఎందుకంటే చికెన్ తినొచ్చా తినకూడదా, నిజంగా బర్డ్ ఫ్లూ వచ్చేసిందా హైదరాబాద్కి, ఇక్కడ కూడా ఒక జీవో ఏదో రిలీజ్ చేసేసారు తినద్దు అని చెప్తున్నారు, ఇలా రకరకాలుగా వినిపిస్తుంది. దాని గురించి మేడంతో మాట్లాడి అన్ని డౌట్స్ని క్లారిఫై చేసుకుందాం. మ్యామ్ చెప్పండి, నిజంగా ఈ బర్డ్ ఫ్లూ అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాము, బట్ ఎందుకో ఒక్కొక్కసారి సీజనల్గా bird flu bird flu అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ వచ్చినప్పుడు చికెన్ తినొద్దని చెప్తారు. తర్వాత మన అంటే ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో కూడా చాలా చెక్ పోస్టులు పెట్టి మరి అక్కడి నుంచి బర్డ్స్ కోళ్ళు ఇక్కడికి రాకుండా ఆపేస్తున్నారు అని కూడా వింటున్నాము, చూస్తున్నాము. ఇది అసలు రియలా అండి, లేకపోతే నిజంగానే ఇప్పుడు చికెన్ తినకూడదా, తింటే ఏమన్నా మనకు కూడా బర్డ్ ఫ్లూ వచ్చేస్తుంది, లేకపోతే ఏమన్నా అయిపోతుందా?
అంటే మేడం, రీసెంట్గా మన రాజస్థాను, అలాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వీటన్నిటి దగ్గర ఏంటంటే బర్డ్ ఫ్లూ రావటం జరిగింది.
ఓకే
అలాగే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా బర్డ్ ఫ్లూని చూసాము, విన్నాము. దాని ప్రకారం ఏంటంటే ఇదేంటంటే దీంట్లో రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి హైలీ ప్యాథోజెనిక్ ఉంటుంది, ఒకటి లో ప్యాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ఉంటుంది.
okay
ఈ లో ప్యాథోజెనిక్ అంటే అంతగా సిమ్టమ్స్ కొంచెం కనిపించవు. ఈ హై అంటే దీంట్లో ఏంటంటే దీంట్లో హై ప్యాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజాలో ఈ కోల్డ్ ఏంటంటే సడన్గా 2 to 14 incubation period ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఈ మధ్య పీరియడ్లో ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది.
okay
ఉన్నప్పటికీ ఏంటంటే అవి సిమ్టమ్స్ కనిపిస్తాయి కానీ చనిపోవు. ఈ 2 to 14 డేస్లో అది వచ్చిన తర్వాత సడన్గా మోర్టాలిటీ 100% జరిగిపోతుంది అనమాట.
okay
సో అది ఆ జిల్లాలో వచ్చిన ఆ స్టేట్లో వచ్చిన కారణాన మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏంటంటే ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆల్ స్టేట్స్కి, మీరు హై బయోసెక్యూరిటీ మెజర్స్ ఫాలో అవ్వండి to control the disease and so దాని ప్రకారం మీరేంటంటే అన్ని ఫార్మ్స్లో విజిట్ చేసి వాటన్నిటిని చెక్ చేసి whether it is really it's infection is there or not.
okay okay
So దాని ప్రకారం ఏంటంటే మనకి రీసెంట్గా ఖమ్మం దగ్గర పెనుబల్లి ఉంది. ఆ పెనుబల్లిలో ఏంటంటే రైతులు ఇలా బర్డ్స్ చనిపోతున్నాయి అని చెప్పినప్పుడు మా వాళ్ళు హుటాహుటిన ఏం చేశారంటే వెటనరీ బయలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది మాకు, దాంట్లో టీం అంతా కలిసి వెళ్ళారు.
okay okay okay
వెళ్ళిన తర్వాత అక్కడ అసలు రియల్గా ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి వెళ్ళి బర్డ్స్ కలెక్ట్ చేసుకొని వచ్చారు. కలెక్ట్ చేసినప్పుడు ఇదేంటంటే బర్డ్ ఫ్లూ అని అన్నారు కాబట్టి మనం బర్డ్స్ ఓపెన్ చేయకూడదు. సో nasal discharge ద్వారా మనం టెస్ట్ చేయొచ్చు అనమాట.
okay
ఆ నేసల్ డిశ్చార్జ్ని తీసుకొని టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఇది దీంట్లో ఏంటంటే డిసెంబర్ నుంచి జనవరి ఫిబ్రవరిలో రానికట్ డిసీజ్ అని వస్తుంది. ఈ Ranikhet disease also it is a similar to that of avian influenza.
okay
ఈ రానికెట్ డిసీజ్కి వ్యాక్సినేషన్ ఉందన్నమాట, వ్యాక్సిన్. సో మన దగ్గర ఎక్కువగా బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువగా బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు ఇది ఇక్కడ మన తెలంగాణలో ఎస్పెషల్లీ బ్రాయిలర్ కోళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అయినాయి అనమాట.
ఎఫెక్ట్ అవుతాయి.
ఈ బ్రాయిలర్ కోళ్ళు ఏంటంటే 19 డేస్ నుంచి 22 డేస్ కోళ్ళే ఎఫెక్ట్ అయినాయి. ఆంధ్రప్రదేశ్ అటువైపు చూసుకుంటే ఎక్కువగా లేయర్స్లో ఇది రావటం, అంటే గుడ్లు పెట్టే వచ్చిందనమాట.
ఓహో, అంటే గుడ్లు పెట్టే కోళ్ళలో వచ్చింది. ఓహో, ఓకే.
మన దగ్గర అయితే ఓన్లీ బ్రాయిలర్స్లో వచ్చింది. దాని ప్రకారం ఏం చేసామంటే అక్కడ వచ్చిన ఆ ఫామ్కి వెళ్ళి మా వాళ్ళు ఆ కోళ్ళనన్నీ ముందు వేరే చోట డిస్పోజ్ చేయకుండా ప్రాపర్గా డిస్పోజల్ చేయాలన్నమాట.
ఓ, లేకపోతే ఇన్ఫెక్షన్ మళ్ళీ స్ప్రెడ్ అయిపోద్దా మేడం మనుషులకు కూడా?
ప్రాపర్గా ఇన్ఫెక్షన్ మళ్ళా స్ప్రెడ్ అవుతుంది. మనుషులకి ఇది హ్యూమన్ టు హ్యూమన్ లేదు, అసలు మనుషులకి ఇది రాదు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఫామ్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే,
వాళ్ళు ఏంటంటే ఆ కోళ్ళని గుడ్లని కలెక్ట్ చేయటం, అట్లాగే క్లీన్ చేయటం.
కరెక్ట్.
క్లీన్ చేసినప్పుడు ఫీకల్ మెటీరియల్ ఉంటుంది.
దాణా పెట్టడం.
దాణాలో కూడా బయట నుంచి వచ్చిన దాణాలోంచి కూడా ఒక్కోసారి వస్తుంది అనమాట ట్రాన్స్పోర్టేషన్లో. కానీ అవన్నీ కూడా ఆల్రెడీ ఎవరైతే ఫామ్కి చిక్స్ ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్ళు ఆల్రెడీ ఇవన్నీ మెజర్స్ తీసుకుంటారు. సో దీని అన్నిటిని బట్టి ఏంటంటే అక్కడ బర్డ్ ఫ్లూ లేదని మేము నిర్ధారించడం జరిగిందనమాట ఆ ఖమ్మం దగ్గర పెనుబల్లిలో.
ఓకే ఓకే.
సో ఫార్మర్స్కి చెప్పాం, if any unusual deaths ఉంటే కనుక మీరు ఆ బర్డ్స్ని అన్నీ కల్ చేసేసి, అంటే అన్నీ చంపేయాలన్నమాట. వచ్చినవి చంపేసి గుంట తీసి పాతేసేసేసి అదంతా ఏంటంటే ఇన్ఫెక్టెడ్ జోన్గా వాళ్ళు ట్రీట్ చేయాలి ఆ ప్లేస్ 1 కిలోమీటర్స్ రేడియస్లో. ఆ తర్వాత ఎక్కడైనా 10 కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడన్నా వస్తే అన్యూజువల్ మన దగ్గరికి పంపించమని చెప్పామన్నమాట.
అంటే మేడం మనకి ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నాం, ఇప్పుడు బర్డ్కి వచ్చిందనుకో అట్లాంటి జాగ్రత్తలు బర్డ్స్ కోసం తీసుకోవాలి.
సరే, అట్లాగే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఫామ్లోకి వెళ్ళినప్పుడు కూడా మనం అలా మామూలు డ్రెస్తో వెళ్ళకూడదు అనమాట.
వెళ్ళొద్దు.
దానికి పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అని ఉంటుంది. అది వేసుకొని ఎట్లయితే మనము కరోనాలో డ్రెస్ వేసుకొని వెళ్ళామో ఆ గౌన్ వేసుకొని అలా వేసుకొని వెళ్ళాలి.
ఓకే, జాగ్రత్తగా ఉన్నాము. ఎస్. ఓకే
వెళ్ళి మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు శానిటైజ్ చేసుకోవాలి, క్లీన్గా ఉండాలన్నమాట. సో వాళ్ళకి మాత్రమే కొంచెం వాటితో ఉంటారు కాబట్టి జస్ట్ జలుబు దగ్గు వస్తుంది అంతే.
ఓకే.
అంతేగాని హ్యూమన్స్కి ఏ విధంగా ఎటువంటి డెత్స్ కూడా ఎక్కడా చూడలేదు మనం హ్యూమన్స్లో.
మరి చికెన్ తింటే మనకు వచ్చేస్తుంది బర్డ్ ఫ్లూ, అదేదో మనకు అంటుకుంటుంది ఆ వైరస్ మొత్తం అంటున్నారు కదా మేడం. మరి చికెన్ కూడా తినొద్దని చెప్పి గవర్నమెంట్ నుంచి ఏమన్నా మీరు ఇన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే జీవోలు ఇవ్వటం కానీ అట్లా ఏమన్నా చేశారా?
అంటే అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మన తెలంగాణ గవర్నమెంట్ నుంచే మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు మరి ఒక మీటింగ్ కండక్ట్ చేయటం జరిగింది.
తెలంగాణ గవర్నమెంట్ నుంచి.
దాని నుంచి ఏంటంటే పౌల్ట్రీ ఫార్మర్స్ అందరూ, అలాగే పబ్లిక్ స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా దాంట్లో అటెండ్ అవ్వడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళకి చెప్పారనమాట, మీరందరూ స్ట్రిక్ట్గా బయోసెక్యూరిటీ మెజర్స్ ఫాలో అవ్వాలి and for the control and containment measures కోసము అన్ని చోట్ల చెక్ పోస్టులు పెట్టి ఏంటంటే ఆ చెక్ పోస్ట్ ద్వారా ఏంటంటే ఇప్పుడు మహారాష్ట్ర కూడా అడ్జసెంట్ టు the మన నిజామాబాద్ దగ్గర ఉంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఏ బర్డ్స్ రాకుండా మన తెలంగాణలోకి, అలాగే తెలంగాణలోంచి బయటకు వెళ్లకుండా కూడా ప్రతి చెక్ పోస్ట్ని దగ్గర ఒక డాక్టరు ఒక పారాస్టాఫ్ని కూడా పెట్టడం జరిగింది.
మనకి తెలంగాణకి అవును.
వీళ్ళందరూ 24/7 they will be available అనమాట.
చికెన్ తినొద్దు అని ఏమన్నా జీవో ఇచ్చారా? వాటికి దూరంగా ఉండండి అని ఏమన్నా?
అది మేము ఏంటంటే కలెక్టర్లకు ఇచ్చిన ఇష్యూ, దాన్ని మీరు ఇలా సర్క్యులేట్ చేస్తూ మీరు ఉంటారు కాబట్టి డిస్ట్రిక్ట్లో you have to take the responsibility and you have to conduct the awareness programs to the farmers. Awareness programs conduct చేయండి, పౌల్ట్రీ ఫార్మర్స్ అందరూ భయపడొద్దు అని చెప్పి చెప్పడం కోసం, అదే పబ్లిక్ కూడా అవేర్నెస్ ఇవ్వటం కోసం లెటర్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఏంటంటే వీళ్ళందరూ ఒక తెలుగులో కన్వర్ట్ చేసేసుకొని ఇక తినకూడదు తెలంగాణలో, తింటే అది చనిపోతారు, bird ఫ్లూ వచ్చేస్తుంది, అసలు మెయిన్గా చనిపోతారేమో అనుకుంటున్నారు.
bird ఫ్లూ వచ్చేస్తుంది, చనిపోతారు, చనిపోతారేమో అని. అవును మేడం,
అసలు చనిపోవటం అనేది హ్యూమన్ హ్యూమన్ ట్రాన్స్ఫర్ లేదు, ట్రాన్స్మిషన్ లేదు, అసలు అది లేదు.
బర్డ్ టు హ్యూమన్ కూడా లేదు,
అందులో ఎక్కడా కూడా చనిపోయిన దాఖలాలు కూడా లేవన్నమాట. సో వీళ్ళందరూ అంతగా ఫేర్ అవుతున్నారు.
ఓకే, అదే మ్యామ్. ఇంకోటి ఏంటంటే కొంతమంది చెప్పింది, నాకు తెలిసిన వెటర్నరీ డాక్టర్స్తో మాట్లాడినప్పుడు, మనం చికెన్ని 70 to 80 degrees సెల్సియస్లో మనం బాయిల్ చేస్తాం కాబట్టి ఇన్ కేసు ఉన్నా కూడా, ఒకవేళ వైరస్ ఉన్నా కూడా అది చనిపోతుంది. సో తిన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, చికెన్ తినచ్చు అని చెప్పారు. నిజమేనా మ్యామ్ అది?
అది నిజమే అండి. ఎందుకంటే మన ఇండియన్ కండిషన్స్లో మనం అన్నీ బాగా ఉడికిస్తాము. ఉడికించడం వల్ల దాంట్లో ఆల్రెడీ చచ్చిపోద్ది. దాంట్లో మనం అన్నీ కొంచెం మసాలాలన్నీ యాడ్ చేస్తాం కానీ ఆ కారం వాటన్నిటికి కూడా ఆ టెంపరేచర్కి వైరస్ చనిపోతుంది.
ఎస్, అవును, యాడ్ చేస్తాంగా. ఓకే,
కాబట్టి కోడిగుడ్లు కానీ కోడి మాంసం కానీ నిరభ్యంతరంగా తినొచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఎవరి హెల్త్కి ఏమీ రాదు.
ఓకే,
జస్ట్ వేరే ఫామ్లో పనిచేసే వాళ్ళకి జస్ట్ ఒక జలుబు దగ్గు తప్ప ఎవరికి ఏమీ ఎలాంటి జ్వరం కానీ మరి తలనొప్పి కానీ ఇలాంటివన్నీ ఏమీ రావు. కాబట్టి అందరూ మరి తెలంగాణ అందరికీ చెప్పేది ఏంటంటే మీరు ప్యానిక్ అవ్వద్దు. ప్యానిక్ అవ్వకుండా మీరు గవర్నమెంట్ ఏమిచ్చింది దాన్ని మీరు క్లియర్గా చదవండి, అంతే వాస్తవాలు మీకు తెలుసుకోవాలి.
దాంట్లో వాస్తవం ఏంటంటే
అంతేగాని ఎవరో ఏదో చెప్పారని మరి దాన్ని మీరు ప్రొజెక్ట్ చేసుకొని అనవసరంగా అది ఏదంటే మనకి ప్రోటీన్ ఇచ్చేది, ఆ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నవి. ఇప్పుడు మనం కరోనాలో ప్రోటీన్ తినాలి, బాగా ప్రోటీన్ తినాలని ఎట్లా తిన్నారో మీరు కూడా తినండి, ఏమీ అవ్వదు, నిరభ్యంతరంగా తినొచ్చు.
రైట్ మ్యామ్, ఒక భరోసా ఇచ్చారు. ఈ లాస్ట్ వీక్ చికెన్ తినలేదు మేడం భయానికి మేము కూడా.
తినొచ్చండి, నిరభ్యంతరంగా తినొచ్చు. నేను కూడా తిన్నాను, ఎగ్స్ కూడా డైలీ తింటున్నాను.
Thank you ma'am, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.